పిల్లలకి ఎక్కువగా జెల్లీస్ అంటే ఇష్టపడుతూ ఉంటారు. సింపుల్గా మనం ఇంట్లో తయారు చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. అచ్చంగా బయట కొన్నట్టే టేస్టీగా కూడా వస్తుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో జెల్లీ క్రిస్టల్ రోజ్బెర్రీ మిక్స్ దొరుకుతుందండి. ఇది మనకి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్, అమెజాన్ లేదంటే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్లో ఉంది.
ఈ
క్రిస్టల్ పౌడర్ అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని దాంట్లోనే జెల్లీ పౌడర్ కూడా వస్తుందండి, దాన్ని కూడా వేసుకొని ఎక్కడెక్కడ ఉండలేకుండా మిక్స్ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని దీన్ని జెల్లీ మిక్స్కి రెండింతల వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా పంచదార వేసుకోండి.
వాటర్
వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ జెల్లీ మిక్స్ అంతా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. జస్ట్ ఇలా రోలింగ్ బాయిల్ అయితే సరిపోతుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటినంతా కూడా ఇలా మిక్సింగ్ బౌల్లోకి చక్కగా వేసేసుకోండి.
వీటి.
పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకుంటే ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుందండి. వీటిని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న బౌల్స్లో కూడా ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా రిచ్గా ఉంటుంది. సింపుల్గా చేసేసుకున్నాం కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాల్సిన పని లేదండి. ఈ జెల్లీ మిక్స్ పౌడర్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నాకు లింక్ అని కామెంట్ చేయండి, లింక్ నేను షేర్ చేస్తాను. Thank you for watching.